స్నేహితులుగా మనం రెండింటిని చెప్పుకోవచ్చు. ఒకటి మన నీడ, రెండవది అద్దం, షాడో అండ్ మిర్రర్. అద్దం మనం ఏదైతే దాని ముందు నిలబడతామో, దాని వైపుగా ఉంటామో, నిజమైన ప్రతిబింబాన్ని ఏ విధంగా అయితే మనిషి ఉన్నాడో, జంతువు ఉందో, పరిసరాలు ఉన్నాయో అది నిజంగా రియలిస్టిక్గా చూపిస్తుంది. అదేవిధంగా రెండవది మన నీడ, షాడో. నీడ మనం వెన్నంటే ఉంటుంది. మనం మట్టిలో కలిసిపోయినప్పుడు తప్ప ఆ నీడ ఎప్పుడు కూడా మనకు తోడుగా నీడగా ఉంటుంది. అదేవిధంగా అద్దం, mirror. Shadow and mirror are the realistic friends of a human being అని చెప్పి, నిజమైన ప్రతిబింబాన్ని ఏ విధంగా అయితే మనిషి ఉన్నాడో, జంతువు ఉందో, పరిసరాలు ఉన్నాయో అది నిజంగా రియలిస్టిక్గా చూపిస్తుంది. అదేవిధంగా రెండవది మన నీడ, షాడో. నీడ మనం వెన్నంటే ఉంటుంది. మనం మట్టిలో కలిసిపోయినప్పుడు తప్ప ఆ నీడ ఎప్పుడు కూడా మనకు తోడుగా నీడగా ఉంటుంది. నీడ, అదేవిధంగా అద్దం, mirror. Shadow and mirror are the realistic friends of a human being అని చెప్పేసి నేను చెప్తున్నాను. Shadow and mirror is realistic friends for human beings అని చెప్పేసి నేను చెప్పగలుగుతా ఉన్నాను. అదేవిధంగా మనం డబ్బు సంపాదన మీద ప్రతిరోజు దృష్టి పెట్టాలి. చూస్తూ ఉంటే రోజు రోజుకి ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి, పిల్లల ఫీజులు పెరిగిపోయినాయి, అదేవిధంగా మనకు నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, కూరగాయల రేట్లు కూడా గతంలోకి ఇప్పటికీ పోల్చుకొని చూసుకుంటే చాలా వ్యత్యాసం కనపడతా ఉంది. అదేవిధంగా ప్రజల జీవన విధానాలు కూడా మార్చేందుకు, మారడానికి మనకు డబ్బు అవసరం ఉంది. ఆ డబ్బును సంపాదించడానికి మా దగ్గర మెరుగైన మార్గాలు ఉన్నాయి. డబ్బు సంపాదించేందుకు మెరుగైన మార్గాలను, సక్రమమైన మార్గాలను తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఫోన్ నెంబర్ షేర్ చేస్తూ ఉన్నాను. ఎవరైనా కాంటాక్ట్ చేయవచ్చు.